హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. ఈరోజు సూపర్ టేస్టీ అయిన టమాటా పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మార్కెట్లో అతి తక్కువ రేటుకే టమాటాలు దొరుకుతున్నాయి కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఒక పులావ్ని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యంని తీసుకోండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ సోనా మసూర బియ్యంని తీసుకుంటున్నాను. బియ్యము ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ప బాగా పండిన ఒక ఐదు టమాటాలను తీసుకొని వాటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మీరు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైన తర్వాత గరం మసాలా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని ఒక ఆరు నుంచి ఏడు జీడిపప్పులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక మూడు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా తుంపి ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే క్యారెట్ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. వెజిటేబుల్స్ వేయకున్నా కూడా టమాటా రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే వెజిటేబుల్స్ తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకోండి. అదే మిక్సీ జార్లో మరి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నీ ఉడికేంత వరకు ఉడికించుకోండి. టమాటా రైస్ మంచి కలర్లో కావాలి అంటే మిక్సీ వేసేటప్పుడు కొత్తిమీరని స్కిప్ చేసి టమాటాలని మాత్రమే మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టిన బియ్యంని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా ప్యూరీలో బియ్యం వేసి మిక్స్ చేసుకోవడం వల్ల టమాటా రైస్ మరింత టేస్ట్గా ఉంటుంది.
ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకే వాటర్ వేసుకోండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేస్తారు. ఇప్పుడు మొత్తం వాటరు మసాలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన టమాటా పులావ్ రెడీ అయిపోతుంది. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మొత్తం రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత తీయకుండా అలాగే వదిలేసేయండి. లాస్ట్లో సర్వ్ చేసుకునే ముందు కొద్దిగా లెమన్ జ్యూస్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టమాటాలలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ చూసినా తక్కువ రేట్లోనే టమాటాలు దొరుకుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ టమాటా పులావ్ని ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.